పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారం వేయకుండా మరి శుభ్రత పాటించాలి. వాటితో పాటుగా మనం శుభ్రంగా ఉండాలి. ఈ గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారం వేయకుండా గ్రామాన్ని శుభ్రత వైపు నడిపించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ మరి ఈగల ద్వారా దోమల ద్వారా వచ్చేటువంటి రోగాలు ఎలా ఉంటావో ఇప్పుడు మా పద్మ గారు ఒక పాటతోటి మీకు వివరిస్తారు.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
దోమల వల్ల రోగాలొస్తాయి, జాగ్రత్త.
అందరూ వినరండి, మీరు ఆలోచించండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరూ వినరండి, మీరు ఆలోచించండి.
అరే ఇళ్ళల్లో నా పాత టైర్లు, పూల కుండీలు, ఫ్లవర్ వాజులు,
పూల కుండీలు ఫ్లవర్ వాజులు, పూల కుండీలు ఫ్లవర్ వాజులు,
కూలర్ కింద వాటర్ నల్లు, నీటి డ్రమ్ములు, వాటర్ పైపులు,
నీటి డ్రమ్ములు వాటర్ పైపులు, నీటి డ్రమ్ములు వాటర్ పైపులు,
పగిలిపోయిన కుండలు రోలు, నీటి డ్రమ్ములో నిండా మెరుపులు.
దోమల వల్ల రోగాలొస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
పట్టపగలు మన పరిసరాలలో ఏడిస్ దోమ కుట్టిందంటే వారం లోపల జ్వరం వస్తది, వాంతులు భేదులు తలనొప్పి వస్తది,
వాంతులు భేదులు తలనొప్పి వస్తది, వాంతులు భేదులు తలనొప్పి వస్తది.
కండ్ల లోపల పోట్లు మంటలు, కండరాలు కీళ్ళల్లో నొప్పులు,
దోమల వల్ల రోగాలొస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
చర్మం మీద ఎర్రటి బెందులు, కడుపు నొప్పితో కళ్ళు తిరగడం,
కడుపు నొప్పితో కళ్ళు తిరగడం, కడుపు నొప్పితో కళ్ళు తిరగడం,
అప్పటికప్పుడు ఆయాసం వస్తే ముక్కు నుండి మరి రక్తం వస్తే,
ముక్కు నుండి మరి రక్తం వస్తే, ముక్కు నుండి మరి రక్తం వస్తే,
దగ్గరలున్న దవాఖానకెళ్ళి డాక్టర్ గారిని కలవాలండి.
దోమల వల్ల రోగాలొస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
డెంగ్యూ రోగం సోకిన వ్యక్తి పండ్ల రసాలు పండ్లు తినాలి,
పండ్ల రసాలు పండ్లు తినాలి, పండ్ల రసాలు పండ్లు తినాలి,
ఆహారంతో అన్ని కలిపి ఆకుకూరలు బాగా తినాలి,
ఆకుకూరలు బాగా తినాలి, ఆకుకూరలు బాగా తినాలి.
ఓఆర్ఎస్ నీళ్లను తాగి ఒంటి నిండని సత్తువ పెంచు.
దోమల వల్ల రోగాలొస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
దానిమ్మ పండ్లు, ఎండు ద్రాక్షలు, ఖర్జూర పండ్లు, ఆకుకూరలు,
ఖర్జూర పండ్లు ఆకుకూరలు, ఖర్జూర పండ్లు ఆకుకూరలు,
బీట్రూట్ తినాలి, క్యారెట్ తినాలి, బొప్పాయి వెల్లుల్లి రసాలు తాగాలి.
బొప్పాయి వెల్లుల్లి రసాలు తాగాలి, బొప్పాయి వెల్లుల్లి రసాలు తాగాలి.
రక్తంలోని కణాలు పెంచే మనిషి మనుగడకు దోహదపడును.
దోమల వల్ల రోగాలొస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
డెంగ్యూ రోగం ఎవరికొచ్చినా భయభ్రాంతులకు గురి కావద్దు.
భయభ్రాంతులకు గురి కావద్దు, భయభ్రాంతులకు గురి కావద్దు.
గవర్నమెంట్ దవాఖానాల్లో పరీక్ష చేసి మందులిస్తారు.
పరీక్ష చేసి మందులిస్తారు, పరీక్ష చేసి మందులిస్తారు.
మరవకుండా మందులు వాడు, రెండు వారాల రోగం తగ్గును.
దోమల వల్ల రోగాలొస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరు వినరండి, మీరు ఆలోచించండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరూ వినరండి, మీరు ఆలోచించండి.
అందరు వినరండి, మీరు ఆలోచించండి.
అందరూ వినరండి, మీరు ఆలోచించండి.
అమ్మలారా, ఒక్కసారి ఆలోచించండి. ఆరోగ్యమే మహాభాగ్యం. మనిషికి ఎన్ని రూపాయలున్నా, కోట్ల రూపాయలున్నా మన ఎంబడి రావు. లక్షాధికారైన లవణమన్నమే కానీ మెరుగు బంగారం మింగబోడు. అంటే ఈ ఈ లోకంలో కోట్ల రూపాయలు పోయినా తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ విలువైనటువంటి ప్రాణం పోతే మళ్ళీ తిరిగి రాదని మీకు తెలియపరుస్తూ ఉన్నాం. చేతులు కానీ లేక ఆకులు పట్టుకుంటే లాభం లేదు. ముందస్తు మేము ఏం చెప్తున్నామంటే, మనం ఉన్నటువంటి ఈ యొక్క తాటికొండ గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. తాటికొండ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలంతా ఆరోగ్యంగా జీవించాలి అంటే మనం చేసేటువంటి కొన్ని ముఖ్యమైన పనులు మీకు చెప్ చెప్తా ఉన్నాం. ఈరోజు గ్రామ పంచాయతీ సిబ్బంది, సెక్రటరీ గారు వాళ్ళిద్దరు చేస్తే పని కాదు. ఈ పెద్ద గ్రామం కనుక తమ తమ విధిగా నా గ్రామము, నా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలంతా బాగుండాలి, వాళ్ళతో పాటుగా నేను నివసిస్తూ ఉన్నా ఈ గ్రామంలో మా అటువంటి భావనతోని కలిగి ఉండి ప్రతి ఒక్కరు అనుకొని ఈ గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ నీళ్ళ నిల్వ ఉంచవద్దు. మరి అలాంటి పిచ్చి పిచ్చి మొక్కలను తొలగించాలి. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క తాటికొండ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలంతా తమ తమ ఇళ్ళ చుట్టూన్నటువంటి మరి చెత్త చెదారం వేసుకోకుండా శుభ్రంగా ఉంచుకుంటే ఈ ఈగలను దోమలను తరిమేయచ్చు. దోమకాటు ద్వారా ఇందాక మా పద్మగారు పాట పాడి మీకు చెప్పింది, డెంగ్యూ జ్వరం వస్తే మరి ముఖ్యంగా భయపడకుండా ధైర్యంగా ఉండాలని, వాటితో పాటుగా ఏమి మరి మనం తీసుకున్నటువంటి ఆహారం ఎలా ఉండాలి, మన శరీరంలో శక్తినిచ్చేటువంటి ఆహారం ఏదైనటువంటి అంశాన్ని చెప్పింది కనుక మీరంతా మేము చెప్పేటువంటి అంశాలు పాటించి మీ మీ ఆరోగ్యాలు కాపాడుకోవాలని ఈ యొక్క ఈగల ద్వారా దోమల ద్వారా వచ్చేటువంటి ఈ విష జ్వరాలను తరిమేస్తామని మీతో కోరుకుంటూ, ముఖ్యంగా మరో పాట మా తమ్ముడు లక్ష్మణ్ మీ ముందుకు రాబోతా ఉన్నాడు.
కాబట్టి గ్రామ ప్రజలారా.